ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR9 news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
ప్రముఖ సినీ నటుడు విక్టరీ వెంకటేష్ హిందూపురం ఫ్యాన్స్ అభిమాన సంఘం ప్రెసిడెంట్ గోపి జన్మదినం పురస్కరించుకొని విక్టరీ వెంకటేష్ అభిమానులు, అభిమాన సంఘం నాయకులు కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఘనంగా జరుపుకున్నారు.
విక్టరీ వెంకటేష్ అభిమానులకు, రానా ఫ్యాన్స్ అభిమానులకు, మన దగ్గుబాటి కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు వాళ్ళ పనులు ఎన్ని పనులు ఉన్నా కూడా పనులు మానుకొని మా ఇంటి దగ్గరకు వచ్చి నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపినందుకు చాలా గర్వంగా ఉందండి నాకు. విక్టరీ వెంకటేష్ అభిమాని అయినందుకు చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు నాకు. అదే మా స్నేహితులు కూడా పేరు పేరున వాళ్ళకి శుభాకాంక్షలు, ఇంకా బాగుండాలని, ఆరోగ్య ఐశ్వర్యాలతో బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. ఇలా జన్మదిన వేడుకలు ప్రతిసారి వాళ్ళు జన్మదిన శుభాకాంక్షలు ఉంటే కూడా మేము కూడా కలసాలని కోరుకుంటున్నాం మరీ మరీ. ఇట్లా జై విక్టరీ, జై విక్టరీ.